హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏంటంటే IFB వాషింగ్ మిషన్ అనమాట. మాది వచ్చేసి లాస్ట్ ఒక 1 వీక్ నుంచి చాలా షేక్ అవుతుందన్నమాట. అంటే వర్క్ అవుతుంది, వాష్ అవుతుంది. కాకపోతే వాషింగ్ మిషన్ అంతా షేక్ అవుతుంటే ఆ సర్వీస్ చేసే అతన్ని మేము పిలిచామన్నమాట. ఇది మాది వచ్చేసి IFB 6 kg washing machine ఇది. సో ఇది అలా షేక్ ఎందుకు అవుతుందంటే ఓపెన్ చేసి చూస్తే కానీ తెలియదు అని చెప్పేసి పార్ట్స్ వైజ్గా ఓపెన్ చేస్తున్నారు. ఒక్కొక్క పార్ట్ ఓపెన్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. ప్రతి ఒక్క చిన్న చిన్న నట్స్ దగ్గర నుంచి ప్రతిదీ జాగ్రత్తగా తీసి ఒక బాక్స్లో వేసుకోవాలి. ఎందుకంటే ఒక్క నట్టు మిస్ అయినా కానీ మళ్ళీ మనం ఫిక్స్ చేయడానికి చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అందుకని జాగ్రత్తగా అతను విప్పుతున్నారనమాట. పైన విప్పిన తర్వాత వ్యూ అనేది ఇలా ఉంటుంది. ఇలా పెద్ద డ్రమ్ ఉంటుంది అనమాట. దాంట్లో ఒక పెద్ద మోటార్ ఉంటుంది. ఫస్ట్ మనము ఒక్కొక్కటి పైనది తీసాము, టాప్ లో ఉన్న ఓపెన్ చేసాము, బ్యాక్ లో ఉన్న ఓపెన్ చేసాము అనమాట. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ ఇప్పుడు డ్రమ్ ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో ఉండే దాన్ని బట్టి మనము చెప్పొచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనం ఇందాక చూసింది ఇదేమో అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటాం చూడండి. కొందరు తెలియకుండా అలాగే పాకెట్ లో మనీ అంటే I mean coins కూడా ఉండిపోతాయి. సో అలాంటివి అప్పుడప్పుడు కనీసం ఒక 15 డేస్కి ఒకసారి ఆ కిందది ఇందాక ఓపెన్ చేశారు చూడండి, అది ఓపెన్ చేయాలి అని చెప్పారు. ప్లస్ మనం వాష్ చేసిన తర్వాత కూడా ఆ డ్రమ్ ప్లస్ ఆ డోర్ దగ్గర ఉంటుంది కదా గ్లాస్, అది తప్పకుండా ఒక క్లాత్ దానికి సపరేట్ గా పెట్టుకొని అది తూడవండి మీరు ప్రతిసారి ఎప్పుడైతే వాష్ చేస్తారో అప్పుడు తప్పకుండా క్లీన్ గా తూడిస్తే కానీ ఇది వర్క్ కొంచెం లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు అనమాట.
ఓపెన్ చేసిన తను తీస్తున్నా.
ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక డ్రమ్ తీస్తున్నారు ఆయన. డ్రమ్కి ఒకటి ఇలా ప్లాస్టిక్ ఉంటుంది చూడండి, సో అది తీస్తున్నాడు అనమాట. ఎందుకు క్లియర్ గా చూపిస్తున్నాను ఇది మీకు, ఇది చూడండి, ఇది యాక్చువల్ గా మోటార్ అన్నమాట. ఈ మోటరే మనకు వాషింగ్ మిషన్ బరువు ఉంటుంది. ఇది మెయిన్ పార్ట్. ఈ పార్ట్ తీసిన తర్వాత డ్రమ్ అంటే మనం అయితే ఏ బట్టలు వేసేది ఉంటుంది కదా ఆ డ్రమ్ అనేది, దాన్ని బట్టి ఇందులో ఏ ప్రాబ్లం అని చెప్పారనమాట. సో నాకు క్లియర్ గా తెలిసింది ఏంటంటే మేమైతే నార్మల్ వాటర్ యూజ్ చేస్తాము ఈ వాషింగ్ మిషన్ కి. సో స్కేలింగ్ అయితే ఫుల్గా పట్టేసింది అనమాట. ఆ స్కేలింగ్ పట్టేసింది మనకు తెలియకుండా ఒక్కొక్కసారి బట్టలు అనేవి ఎక్కువగా లోడ్ వేస్తాము. యాక్చువల్గా ఇది నా 6 kg washing machine కి ఒక 6 పేర్స్ వేయొచ్చు, అంతకంటే ఎక్కువ వేయొద్దు. జీన్స్ ఉన్నాయనుకో ఇంకొక పేరు తక్కువనే వేయాలని చెప్పారు. జీన్స్ ప్యాంట్ ఉంటాయి కదా, సో అది చాలా వెయిట్ ఉంటాయి కాబట్టి అది తక్కువ వేయాలని చెప్పారు. ఇప్పుడు ఆ డ్రమ్ అనేది బయటకు తీస్తున్నాడు చూడండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత అది కూడా ఓపెన్ చేయడానికి నాకు చాలా టైం అంటే అతను ఓపెన్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇంకా నేను ప్రతిదీ A to Z తీస్తే గనక వీడియో 1 అవర్ పడుతుంది అనమాట. సో నేను అంతా స్కిప్ చేస్తూ పెట్టాను. సో దీనికి తీయడానికి అంటే వాళ్ళ దగ్గరనైతే సపరేట్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, సో దాంతో పట్టి తీస్తున్నారు. కావాలి అంటే చిన్న అంటే మెకానిజం తెలిసిన వాళ్ళకైతే వాళ్ళే ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకుంటే మాకు దీనికి ఒక 5000 రూపీస్ తీసుకున్నారనమాట. ఇది అయిన దానికి. అంటే మనం కూడా ఓపెన్ జాగ్రత్తగా తెలిస్తే కనుక కొంత మినిమం తెలిసిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు చేసుకోవచ్చు అనేది నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు కొంతవరకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను అనమాట. అంటే ఒక్కొక్క పార్ట్ జాగ్రత్తగా ఓపెన్ చేసి దాన్ని క్లీన్ చేసి పెట్టాడు. ఇందులో ఒక ఫ్యాన్ లాంటిది ఉంటుంది, దాన్ని స్పైడర్ అంటారు అనమాట. సో దాన్ని సపరేట్ అంటే I mean అది దానికి బాగా స్కేలింగ్ పట్టేసింది కాబట్టి దాన్ని చేంజ్ చేసి కొత్తది వేశాడనమాట. ఇక మిగతాది అది చూసుకొని మనం ఆ స్కేలింగ్ అంతా క్లీన్ చేస్తే కనుక మనం చేసుకొని మళ్ళీ ఇంకొక 1 ఇయర్ వరకు అంటే ఈ స్పైడర్ వెయ్యకుండా మనం నడిపించవచ్చు అని నాకు అర్థమైంది. సో అంటే ఒక్కొక్క పార్ట్ అంటే మినిమం తెలిసిన వాళ్ళు ఉంటారు చూడండి, సో వాళ్ళకు యూజ్ అవుతుంది అని అనిపిస్తుంది అనమాట. ఇలా పార్ట్ పార్ట్గా తీసేస్తున్నారు. చూడండి, ఒక్కొక్క పార్ట్ తీస్తూ జాగ్రత్తగా పెట్టేస్తున్నారు. ఇప్పుడు నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఆ నట్స్ తీయడానికి మాత్రం చాలా టైం అయితే పడుతుంది. మీరు కనుక ఓపిక ఉంటే కనుక ఇప్పుడు మన వీడియో ద్వారా మీరు ఒక్కొక్క పార్ట్ తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు అని నేను చెప్తున్నాను అనమాట. ఇలా ఇప్పుడు ఇది వచ్చింది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ప్లాస్టిక్ది, అంటే మనం బట్టలు వేసేటప్పుడు ఇది కనిపిస్తుంది కదా, దీన్ని every time wash after wash ఏం చేయాలంటే ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. ఇలా తీస్తున్నాడు. వాళ్ళ దగ్గర సపరేట్ ఎక్విప్మెంట్స్ ఉంటవి, అలా తీస్తున్నారు చూడండి. నట్స్ అన్ని ఒక బాక్స్ లో వేసి పెట్టుకున్నాడు ఆయన. ఒకటి కూడా మిస్ అయినా మళ్ళీ మనం ఫిట్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇలా చేసినా కూడా వాళ్ళు సర్వీస్ చేసే వాళ్ళు కూడా అప్పుడప్పుడు కొన్ని నట్స్ పెట్టరు, ఇంకా మనమైతే మరీ జాగ్రత్తగా పెట్టచ్చు. ఇలా ఓపెన్ చేశారనమాట చూడండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత లోపలంతా ఎంత సాల్ట్ అంటే ఎంత స్కేలింగ్ ఉంది చూడండి, ఎంత అంటే అంత ఉంది. అఫ్కోర్స్ మావి బోర్ వాటరే మేము యూజ్ చేస్తాము. డ్రింకింగ్ వాటర్ యూజ్ చేసుకునే ఫెసిలిటీ ఉంటే కనుక వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. చూడండి స్కేలింగ్ ఎంత పట్టింది, ఇదంతా స్కేల్ అనమాట. అంత సాల్ట్ ఉప్పు అంతా ఎలా పేరుకుపోయింది చూడండి. సో ఇది స్పైడర్ అంటారు అనమాట. ఇది ఫ్యాన్ లా ఉంది కదా, సో ఇది ఇలా చేసేసి ఆయన చాలాసేపు చూపించాడు. ఇది బ్రేక్ అయిందని చెప్పారనమాట. ఒక సైడ్ బ్రేక్ అయింది, ఒక హాఫ్ పార్ట్ లో బ్రేక్ అయింది అనమాట.
లాస్ట్ టైం కన్నా బాగానే ఉంది. లాస్ట్ టైం కన్నా బాగానే ఉంది.
సో అక్కడ బ్రేక్ అయింది కాబట్టి మీకు ఆ వాషింగ్ మిషన్ అనేది చాలా ఊగుతుంది.
కొన్ని రోజులు అవుతుంది కాబట్టి మనకి. చాలా చాలా
ఊరికే కదులుతుంది అనమాట, ఇలా జంప్ అవుతూ ఉంది అనమాట. లాస్ట్ లో ఉంటుంది కదా, ఇంకా బట్టలు వాష్ అయిపోయిన తర్వాత లాస్ట్ లో అప్పుడు బాగా ఊగినట్టు సౌండ్ వస్తుంది, సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట. సో అది ఏంటి ప్రాబ్లం అంటే ఈ ఫ్యాన్ అనేది బ్రేక్ అయింది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాడు చూడండి ఆయన, మరి ఫోన్ పెట్టి చూపిస్తున్నాడు క్లియర్గా. ఇదంతా స్కేల్ అంతా ఉప్పు పట్టేసింది. సో దీన్ని తీసేసి దీని ప్లేస్ లో కొత్తది పెట్టాడు అనమాట ఆయన. ఇదంతా మనం వాష్ చేసుకోవచ్చు. ఇదంతా ఉప్పే కదా, ఈ ఉప్పు అంతా మనం, ఇది డ్రమ్ అనమాట, ఆ బాక్స్ పెట్టడానికి. ఇది చూడండి ఎంత పట్టిందో. అఫ్ కోర్స్ దీనికి కొంచెం గ్రీజ్ లాంటిది రుద్దుతారు, ఎందుకంటే అది మూమెంట్ ఉండడానికి. చూడండి ఇదంతా గ్రీజ్ లాంటిది ప్లస్ ఒకలాంటి ఫంగస్ అని చెప్పొచ్చు, అలా వచ్చిందనమాట. చూడండి నేను చూపిస్తాను, వేలుతో చూపిస్తాను, మీకు క్లియర్ గా అర్థమవుతుంది ఎంత పట్టింది అనేది. అదంతా మనం క్లీన్ చేసి పెట్టుకోవచ్చు అనమాట ఈ డ్రమ్కి. చూడండి అది నేనే చూసి చూపిస్తున్నాను, చూడండి ఎంత పట్టిందో. సో ఇది మనం యూజ్ చేసిన కొద్దీ అలా పడుతుంటది. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అతను చెప్పింది ఏంటంటే, వాళ్ళు కంపెనీ నుంచి వచ్చారు కాబట్టి పాపం వీడియోలో మాట్లాడడానికి ఆయన ఇష్టపడలేదు. ఏమని చెప్పారంటే, మనం తక్కువ బట్టలు, ఎంత తక్కువ బట్టలు వేసుకుంటే అంత లైఫ్ ఇస్తుంది వాషింగ్ మిషన్ అనేది. మీరు కుక్కి కుక్కి వేశారనుకోండి, ఆ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్ దగ్గర మరి ప్రెస్ చేసి వేసినప్పుడు ఈ ఫ్యాన్ అనేది ఇందాక చూపించాను కదా, స్పైడర్ అనేది బ్రేక్ అయిందని. సో అది మనకు బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లోడ్ ఎక్కువైపోయి అని చెప్తున్నారు. ఇలా దాన్ని మంటతో బర్న్ చేశారు కదా, చేసేసి అది ఓపెన్ చేసేస్తున్నాడు అనమాట. చూడండి మళ్ళీ ఇక్కడ కూడా బర్న్ చేస్తున్నాడు. అంటే ఎక్కడైతే కొంచెం ఈ డ్రమ్ ఉంది కదా, డ్రమ్ కొంచెం ప్యాచ్ లాగా క్రాక్ లాగా వచ్చినా దాన్ని కాల్ చేస్తున్నాడు. ఇది అన్నమాట. ఇక వాటర్ తోనే అంతా క్లీన్ చేస్తున్నాడు. అంటే వాళ్ళ దగ్గర సపరేట్ ఇలాంటి ప్రెషర్ వాటర్ అది ఉంటుంది, మన దగ్గర మామూలు వాటర్ తో ఉన్నా కానీ ఇలా వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా ఉప్పు పట్టేసింది. ఈ ఉప్పు పట్టేసిందని దాంతో చేశారు. మనకి ఇది గ్యాస్, I mean AC దానికి కూడా ఇలాంటి వాటర్ ప్రెషర్ తోనే చేస్తారు. సో అలాంటిది మీ దగ్గర ఉంటే చేసుకోవచ్చు, లేదు అని అంటే మామూలుగా మన దగ్గర ఏది ఉంటే అది చేసేసుకొని ఒక స్క్రబ్బర్ తోని కొంచెం క్లీన్ చేసుకున్న జాగ్రత్తగా, అంటే డెలికేట్ గా క్లీన్ చేసుకుంటే కనుక మనకి ఇది క్లీన్ అయిపోతుంది. క్లీన్ అయిన తర్వాత ఫిక్స్ చేయడమే. ఇప్పుడు అందులో పెట్టిన ఎక్విప్మెంట్ ఒకటి ఆ స్పైడర్ అన్నమాట. సేమ్ ఫ్యాన్ లా ఉంది చూడండి, అదొకటి పెట్టారు. నేను అది కూడా చూపిస్తాను. ఇదంతా క్లీన్ చేస్తున్నాడు, అంత ప్రెషర్ గా వస్తుంది వాటర్.
ఇప్పుడు మనం తెలుసుకున్నది ఏంటంటే మన వాషింగ్ మిషన్ మేము 6 కేజీస్ తీసుకున్నాము. 6 కేజీకి 6 పేర్స్ వేయాలి, అంతకంటే ఎక్కువ వేయొద్దు అని చెప్తున్నారనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్ వాష్ అంతా క్లీన్ చేసుకోవాలి మనం డోర్ దగ్గర కానీ, అంటే డోర్ ఓపెన్ చేసి మనం బట్టలు బయటకు తీస్తాం చూడండి, అది ఒక క్లాత్ సపరేట్గా పెట్టుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఆ రబ్బర్ లాంటిది ఉంటుంది కదా చుట్టూ డోర్కు, అది కూడా లోపల వరకు ఇలా చేతి పెట్టి క్లీన్ చేయాలని చెప్పారనమాట ఆయన. ఇది అన్నమాట ఇప్పుడు మన ఆయన న్యూ ప్రోడక్ట్ అంటే న్యూ ఎక్విప్మెంట్ పెట్టింది ఇది. అదైతే మొత్తం ఉప్పు పట్టేసింది కాబట్టి దాన్ని రిమూవ్ చేసేసాడు. రిమూవ్ చేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇది పెడుతున్నాడు ఇలా అన్నమాట. ఇది మెయిన్ అన్నమాట. ఇది చాలా డెలికేట్ గా మనం యూజ్ చేయాలి అని అనుకుంటే, మనం అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్ లో చెప్పాలంటే ఫ్యాన్ లాంటిది ఉంది చూడండి. ఈ ఫ్యాన్ జాగ్రత్తగా యూజ్ చేస్తేనే వాషింగ్ మిషన్ అన్నది లైఫ్ అనేది ఎక్కువ ఇస్తుంది అని చెప్పాడు అతను. అంటే మనం ఓవర్ లోడ్ వేయకుండా ఒక 6 పేర్స్ వేసేసి, మరీ జీన్స్ అయితే ఆయన 5 అన్నాడు, మనం 4 వేసేసుకుంటే కొంచెం లైఫ్ ఎక్కువ వస్తుంది కదా. ఇలా ప్రతిసారి 5000 రూపీస్ పెట్టడం కంటే మనము కొన్ని కొన్ని బట్టలు వాష్ చేసుకుంటే కనుక ఈ వాషింగ్ మిషన్ అనేది లైఫ్ ఎక్కువ ఉంటుందని అతను చెప్తున్నాడు. ఇది ఫిక్స్ చేసేసాడు అతను చూడండి. ఇప్పుడు న్యూ స్పైడర్ అంటారు అనమాట దీన్ని. సో ఇది పెట్టేశాడు అతను, పెట్టేసి ఇంకా ఫిక్స్ చేసేస్తున్నాడు. ఎంత క్లీన్గా అయింది చూడండి. ఫస్ట్ అంతా స్కేల్ అంత ఉప్పు ఉంది. సో ఇదంతా క్లీన్ వాటర్ తోనే చేశాడు ఆయన, హ్యాండ్ అస్సలు పెట్టలేదు. ఇన్ కేస్ మన దగ్గర అలాంటి ప్రెషర్ పైప్ లేకపోయినా, వాటర్ పైప్ లేకపోయినా మన దగ్గర ఉన్న పైప్తో చేసుకొని కొంచెం స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే కనుక చాలా బాగా వస్తుంది. అతను ఏం చెప్పాడంటే మన కొబ్బరి పీచు ఉంటుంది చూడండి, ఆ కొబ్బరి పీచుతో మనము ముందైతే అమ్మ వాళ్ళైతే కొబ్బరి పీచు కదా, ఇప్పుడు అన్ని స్క్రబ్బర్స్ వచ్చాయి. కానీ ఆ కొబ్బరి పీచుతో కనుక మీరు చేసుకుంటే ఈ డ్రమ్ అనేది డెలికేట్ గా ఉంటుంది, ఎలాంటి స్క్రాచెస్ రావు, మీరు హ్యాపీగా దాన్ని బట్టి క్లీన్ చేసుకోవచ్చు అన్నాడు. అంటే ఓపిక ఉన్న వాళ్ళే, అందరికీ అస్సలు రాదు. అంటే ఈ సర్వీస్ చేసే వాళ్ళు వాళ్ళు చేసే వరకు వాళ్ళే చేయాలి, మనం చేయలేం. ఇన్ కేస్ ఎవరికైనా ఓపిక ఉన్న వాళ్ళైతే ఇలా ఓపెన్ చేసి చేసుకోవచ్చు అనేది మన వీడియోలో ఈరోజు చెప్తున్నా అండి. ఇలా ప్రతి ఒక్క పార్ట్కి మళ్ళీ ఇవన్నీ నట్స్ అన్ని ఫిట్ చేస్తున్నాడు. ఇప్పుడైతే కొత్త స్పైడర్ పెట్టాడు కదా, ఇలా అన్ని ఫిట్ చేసేసుకుంటున్నాడు.
నాకు అర్థమైంది ఏంటంటే టోటల్గా మనం ఒక 35-40 థౌసండ్ పెట్టి దీన్ని పర్చేజ్ చేసి వాళ్ళు 10 ఇయర్స్ వారంటీ ఇస్తారు. ఆలోపు మనకు ప్రాబ్లం వస్తే సో వాళ్ళు చేసిస్తారు. కానీ దాని తర్వాత వస్తే కనుక మనం ప్రతిసారి ఓవర్లోడ్ చేసినప్పుడు డెఫినెట్గా ఒక 4-5 థౌసండ్ రూపీస్ పెట్టాల్సిందేనండి. మనం అదే ఓవర్లోడ్ కాకుండా చూసుకొని వీలైతే మీరు ఏంటంటే మంచినీళ్ళు దీనికి యూజ్ చేస్తే కనుక, అంటే మీకు వాటర్ ఫెసిలిటీ బాగా ఉండి డ్రింకింగ్ వాటర్ అంటే స్వీట్ వాటర్ కనుక యూజ్ చేస్తే, మనం డ్రింక్ చేసే వాటర్ కనుక యూజ్ చేస్తే ఇంకొంచెం లైఫ్ ఎక్కువ వస్తుంది అని అన్నారు. అందరికీ అది అవైలబిలిటీ ఉండకపోవచ్చు, కానీ విలేజెస్లో ఉంటుంది. మంచినీళ్ళు ఉంటవి అక్కడ చాలా ఎక్కువగా దొరుకుతాయి. అఫ్కోర్స్ మా పేరెంట్స్ అమ్మ వాళ్ళ ఇంట్లోనైతే అలా ఉంది అనమాట. సో అలా పెట్టుకుంటే మన వాషింగ్ మిషన్ అనేది లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇలా పెట్టిన తర్వాత గ్రీజ్ లాంటిది పెట్టాడు అతనికి, ఎందుకంటే ఇది మూవ్ అవ్వడానికి అది గ్రీజ్ పెడుతున్నా. అంటే అఫ్కోర్స్ నాకు దాన్ని ఏమంటారో నాకు తెలియదు, నేను గ్రీజ్ లాంటిది అని అంటున్నాను. సో అలా పెట్టేసి తర్వాత ఫిక్స్ చేశారు అనమాట. ఆ ఫిక్స్ చేసింది కూడా తీద్దాం అనుకున్నాను, కానీ మరీ లెందీ అయిపోతుంది, మీరు చూడలేరు, స్కిప్ చేసి చూస్తే వేస్ట్ కదా అని చెప్పేసి ఎలా అయితే తీసారో మళ్ళీ అలా ఈ గ్రీజ్ అంతా రుద్దేసి ఆ కొత్త స్పైడర్ వేసేసి దాన్ని ఫిక్స్ చేసేసారు. తర్వాత ఇది ఆన్ అయిపోయింది. రియల్లీ అండి, అంటే మనం ఒకసారి వాషింగ్ మిషన్కి అలవాటు అయిన తర్వాత ఒక 2 రోజులు లేకపోతే చాలా కష్టం అనిపిస్తుంది. అఫ్కోర్స్ మీరు డ్రింకింగ్ వాటర్ యూజ్ చేయండి, వీలైతే దాన్ని క్లీన్ చేసుకోండి. ఎప్పుడు ఎవ్రీ మంత్ ఒకసారి స్కేలింగ్ పౌడర్ వేసేయండి తప్పకుండా, మంత్కి ఒక్కసారి. ఇలాంటి వీడియోస్ పెడుతూ ఉంటాను. Like, share, subscribe. Thank you.